చెన్నై సూపర్ కింగ్స్ జట్టు రెండు వేల ఇరవై ఐదులో బోణి కొట్టేసింది. మొదటి మ్యాచే ముంబై ఇండియన్స్తో గెలిచి చక్కగా మంచి విజయాన్ని రాబట్టి ఈ సిరీస్ని శుభారంభంతోనే ప్రారంభించింది. అయితే ఆ జట్టు కీలక ఆటగాడు, ముఖ్యంగా చెప్పాలి అసలు తెర వెనకాల ఉన్న హీరో ఎంఎస్ ధోని బ్రాడ్కాస్టింగ్ మీడియాతో మొదటి మ్యాచ్ గెలిచిన సందర్భంగా కొన్ని విషయాలను పంచుకున్నాడు. అయితే దానికి సంబంధించి ఏమన్నాడంటే, మొదటి మ్యాచ్ ఈ సిరీస్లో గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఇది ఒక సుదీర్ఘమైన ఫార్మాట్. ఖచ్చితంగా దీనిలో గెలుపు ఓటమి అనేది చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. అయితే ముంబై ఇండియన్స్ జట్టు కూడా చాలా బలంగా పోరాడింది. ముఖ్యంగా ఆ జట్టులో ఉన్న యువ ఆటగాడు విఘ్నేష్ పుత్తూర్ మా అందరినీ కూడా చాలా అంటే చాలా భయపెట్టాడు. అయితే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ కూడా చాలా బాగుంది. కాకపోతే అక్కడ మేము బ్యాటింగ్లో ఆధిపత్యం చూపించాం, బౌలింగ్లోనూ ఆధిపత్యం చూపించాం. బహుశా అది మాకు బాగా వర్కౌట్ అయింది. ఇక ముంబై ఇండియన్స్ జట్టు బ్యాటింగ్లో తడబడింది. మేము గెలిచినప్పటికీ కూడా ఇక ఈ మ్యాచ్ ద్వారా మేము ఎన్నో విషయాల్లో మెరుగుపడాలన్నది క్లారిటీ వచ్చింది. అయితే ఈ సుదీర్ఘమైన జర్నీలో ఇంకా మేము చాలా విజయాలు సాధించాల్సి ఉంది. గెలుపోటములు సహజమైనప్పటికీ కూడా మొదటి మ్యాచ్ గెలవడం ఆటగాళ్లలో ఉత్సాహాన్ని నింపింది. ఆ ఉత్సాహంతోనే తదుపరి మ్యాచెస్ ఆడాలని నేను భావిస్తున్నాను అంటూ పేర్కొన్నాడు.